కరోనా వ్యాక్సిన్ దాదాపుగా చాలామందికి గుర్తుంటుంది. ఈ వ్యాక్సిన్ కోసం ఎంత తపన పడ్డామో, కరోనా వ్యాక్సిన్ త్వరగా రావాలని అప్పుడు ప్రతి దేవుణ్ణి మొక్కున్నారు. ఎవరి మతానికి సంబంధించిన వాళ్ళ దేవుళ్ళని మొక్కున్నారు. ఆ వ్యాక్సిన్ వస్తేనే ప్రాణాల నుంచి బయటపడతామని ఎట్టకేలకు వచ్చింది. ప్రభుత్వాలు చాలా కష్టపడి చాలా త్వరగా తీసుకొచ్చాయి. ఓకే, అప్పటికే చాలా వరకు ప్రాణ నష్టం జరిగింది. కానీ ఇప్పుడు ఆ కరోనా వ్యాక్సిన్కి సంబంధించి మరొక కీలక అంశం అయితే వెలుగులోకి వస్తుంది. కోవిడ్ సమయంలో అమెరికాలో విస్తృతంగా తీసుకున్న mRNA టీకాలు క్యాన్సర్పై పోరాటంలో రోగ నిరోధక వ్యవస్థకు ఊతమిస్తున్నట్లు తాజా అధ్యయనం వెల్లడైందట. నిజంగా ఇది మంచి పరిణామం. చివరి దశలో ఊపిరితిత్తులు క్యాన్సరు, అలాగే చర్మ క్యాన్సరు ఉన్న బాధితులకు ఇమ్యూనోథెరపీ ప్రారంభించిన 100 రోజుల్లోపు ఫైజర్ లేదా మెడర్నా కంపెనీలు తయారు చేసిన కరోనా టీకా వేస్తే వారి రోగ నిరోధక వ్యవస్థ చికిత్సకు మరింత మెరుగ్గా స్పందించి వారి జీవితకాలం పెరుగుతోంది అనేది యూనివర్సిటీ ఆఫ్ ఫ్లోరిడా అలాగే ఎండి అండర్సన్ క్యాన్సర్ సెంటర్లకు చెందిన శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. mRNA vaccine అలాగే శరీరంలోని రోగ నిరోధక కణాలను మేల్కొల్పే యుద్ధ బేరీలాగా పనిచేస్తుంది. రోగ నిరోధక శక్తికి లొంగని కణితులు దీనివల్ల ఇమ్యూన్ చికిత్సకు లొంగుతున్నాయి. ఇక్కడ ఇది ఈ పరిశోధనలో తేలిన అంశాలు ఇవన్నీ కూడా. నిజానికి వీళ్ళు పరిశోధన కరోనా టీకాలపై ప్రత్యేకంగా చేయలేదు. క్యాన్సర్లకు చెక్ పట్టే mRNA టీకాల తయారీకి చాలా కాలంగా కృషి చేస్తున్నారు. ఈ క్రమంలోనే గ్రిప్ని బృందం ఇప్పటికే అందుబాటులో ఉన్న కరోనా అంటే mRNA ఈ వ్యాక్సిన్ ప్రభావం ఆ టీకా తీసుకున్న క్యాన్సర్ పేషెంట్లపై ఏమైనా ఉందా అనే దిశగా అధ్యయనం చేశారట. ఈ విషయంలో ఈ అధ్యయనంలో ఈ విషయం యాదృచ్ఛికంగా బయటపడింది. అధ్యయనంలో భాగంగా వీరు ఇమ్యూనోథెరపీ తీసుకుంటున్న 1000 మంది క్యాన్సర్ పేషెంట్ల రికార్డులను కూడా పరిశీలించారు. వారిలో mRNA టీకా తీసుకున్న వారితో పోలిస్తే తీసుకున్న వారి రెట్టింపు కాలం జీవించినట్లు వెల్లడైంది. అంటే ఒక రకంగా అమెరికాలో ఈ కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళలో దాదాపుగా క్యాన్సర్ని జయించేశారు. ఈ అధ్యయనంలో తేలింది అది.